ఇవాళ అలంకన్పేట గ్రామంలో ఈరోజు మెడికల్ మెగా క్యాంపు ద్వారా అందరికీ వైద్యం అందించడం జరిగింది. అలాగే శరత్ హాస్పిటల్ నుంచి మా ఫౌండేషన్ ద్వారా ఇప్పుడైతే వీళ్ళకు ఫ్రీ ఒక ముగ్గురు అయితే వచ్చారు, మాకు ఆపరేషన్ చేయించండి అని. వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఫెసిలిటీస్, ఫుడ్, బెడ్ మేము కల్పించి వీళ్ళను వీళ్ళకు ఆపరేషన్ చేయించి పంపిస్తామని చెప్పేసి మా మా శివకేశవ ఫౌండేషన్ నుంచి శరత్ హాస్పిటల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాజీ సర్పంచ్ మాదాస్ రవి గారు మరియు వార్డ్ మెంబరు రాంపల్లి శ్రవణ్ గారు సహకరించినందుకు మా శివకేశవ ఫౌండేషన్ నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాకు కన్ను పొర వచ్చింది, వచ్చి ఇట్లా గుడ్డ కప్పినట్టుగా అయింది. అయితే మా ఊరికి క్యాంప్ వచ్చింది అలంకాన్పేటకు. వస్తే వాళ్ళు ఎమ్మటే తొందరలో నీకు దుర్వాసాలు పెరిగినాయమ్మ, ఆపరేషన్ చేస్తాం రాండి అన్నారు. అంటే మా వాళ్ళు ఎవరు లేరంటే లేకుంటే మా రా అమ్మ, నీకు ఎవరితోటి అవసరం లేదు, ఒక చీర జాకెట్ కట్టుకొని స్నానం చేసి నువ్వు మాతోటి జీబులో రా అమ్మ అన్నారు. అంటే నేను ఇంటికి పోయి తయారై వచ్చిన హాస్పిటల్కు.
మొత్తం మంచిగా చూసుకున్నారా?
వాళ్ళు చూసుకున్నారు, మంచిగానే చూసుకున్నారు. వాళ్ళు బెడ్ ఇచ్చిండ్రు, అన్నం ఇచ్చిండ్రు, అన్నీ టిఫిన్ పంపిండ్రు, చూసుకున్నారు.
ఎవరు లేకున్నా ధైర్యంగా ఉన్నావు.
ధైర్యంగానే చూసుకున్నారు వాళ్ళు. నేను కూడా ధైర్యంగానే ఉన్నాను.
ఇప్పుడు మంచిగా కనబడుతుందా?
ఇప్పుడు కొంచెం నొప్పి ఉన్నది కాబట్టి ఈ సుక్కలు వేసుకున్నాక తక్కువ అవుతుంది అన్నారు. మళ్ళీ చెక్ చేసింది డాక్టర్ అమ్మ,
కళ్ళు మంచిగా కనబడుతున్నాయా?
సుక్కలు వేసుకున్నాక తక్కువ అవుద్దమ్మా, రెండు మూడు రోజులు నొప్పి ఉంటుంది అన్నారు.
మందులు ఇచ్చిల్లా?
సుక్కలే ఇచ్చిండ్రు, మందులు లేవు అన్నారు, మందులతోటి అవసరం లేదన్నారు. రెండు తీర్ల సుక్కలు ఇచ్చిండ్రు,
కన్నుకు మందులు డ్రాప్సే ఉంటాయి.
అవే ఇచ్చిండ్రు.
డబ్బులు అవి ఇట్లా ఏమన్నా అడిగిల్లా?
డబ్బులు నన్ను అడగలేదు, రూపాయి ఛార్జీలు ఇప్పుడు ఫైల్ ఇచ్చినప్పుడు డబ్బులు ఇస్తామన్నారు, పంపిస్తాం అన్నారు.
వాళ్ళు పోవడానికి ఛార్జీలు ఇచ్చిల్లా? వాళ్ళే ఛార్జీలు ఇచ్చి పంపిస్తా అన్నారా?
ఇప్పుడు ఫైల్ చేసిండు, ఒక పది నిమిషాలు ఆడ కూర్చో అమ్మ, నీకు ఫైల్ తెచ్చి డబ్బులు ఇచ్చి పంపిస్తాం అన్నారు.
అన్ని ఫెసిలిటీస్ వాళ్ళే ఇస్తారు, దగ్గరుండి చూసుకున్నారు.
ఇస్తాను, చూసుకున్నారు.
మనం శ్రీ అలంకర్పేట గ్రామంలో నిర్వహించిన ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో వీళ్ళు కన్ను ఆపరేషన్కు వచ్చారు. వీళ్ళకైతే ఈ హాస్పిటల్ వాళ్ళు కూడా దగ్గరుండి మరి ఫుడ్ పెట్టి ఆపరేషన్ చేయించి ఛార్జీలకు కూడా వాళ్ళే డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు. వీళ్ళ సౌకర్యాలు అయితే మాకు బాగా నచ్చినాయి. మా ఫౌండేషన్ తరఫున వాళ్ళు దగ్గరుండి తీసుకొచ్చి ఇదంతా వీళ్ళు సర్వీస్ ఇవ్వడం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇవాళ రేపు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు బస్సులలో రావాలన్నా, ఈ కన్ను ముసలి వాళ్ళైనా ఓ ఏ ఓల్డ్ ఏజ్ వాళ్ళైనా కూడా వాళ్ళు ఇంత దూరం రావాలంటే ఎవరి సపోర్ట్ లేకుండా వాళ్ళు రావాలంటే భయపడుతున్నారు, ఏ ధైర్యం లేక. వీళ్ళు ఈరోజు వాళ్ళు ఊరికి వచ్చి మరీ క్యాంపు ద్వారా వాళ్ళే అంబులెన్స్లో ఎక్కించుకొని వచ్చి మరీ వైద్యం చేయించడం జరిగింది. వాళ్ళ వాళ్ళకు శరత్ హాస్పిటల్ వారికి నా మా ఫౌండేషన్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జరిగిందా? ఇంకా ఎట్లా చూసుకున్నారు?
మంచిగా చూసుకున్నారు.
మంచిగా చూసుకున్నారా?
ఏమో అమ్మా, చేసి ఉండొచ్చు మరి. నేను
మంచిగా ఫుడ్ బెడ్ అన్నీ మంచిగా చూసుకున్నా? ఎలా వెళ్ళిపోతావు మరి ఇంటికి?
పొమ్మంటాడుగా, మళ్ళీ సోమవారం రమ్మంటాడు.
మళ్ళీ సోమవారం రమ్మన్నాడా? సరే మరి జాగ్రత్తగా వెళ్ళు మరి, సరేనా? అన్నీ బాగా చేసు చూసుకున్నారు కదా?
ఏమైనా ఇబ్బంది అనిపించిందమ్మా?
ఏ ఇబ్బంది అనిపించలే.
అద్దాలు ఇస్తారు అట్నా?
ఇగో లుంగి తీసిండుగా, ఇచ్చిండుగా.
పట్టి తీసినాక అద్దాలు.
ఇచ్చిల్లా అద్దాలు? సరే, ఏ సమస్య ఉన్నా నా మాకు ఫోన్ చేయి మళ్ళా.
ఫోన్ నెంబర్ ఇవ్వరా నాకు?
నేను ఇచ్చిన నెంబర్ ఇచ్చిన
ఇచ్చిండే
ఇచ్చావా?
నెంబర్ ఇచ్చిన సరేనా?
ఇచ్చిండే మనకున్నతే ఇచ్చిండు.
అంతే.
సరే, ఈరోజు అయితే శ్రీ శివకేశవ ఫౌండేషన్ నుంచి నిన్న పెట్టిన క్యాంపులో ముగ్గురు రావడం జరిగింది అలంకన్పేట గ్రామం నుంచి. ఒకరికైతే ఆపరేషన్ అయిపోయింది. ఈరోజు ఈ అమ్మని పంపించడం జరుగుతుంది. ఇంకిద్దరు వాళ్ళకు కూడా ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఆపరేషన్ చేస్తామని చెప్పారు. శ్రీ శివకేశవ ఫౌండేషన్ ద్వారా క్యాంపు పెట్టిన ఈ శరత్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు. అలాగే శరత్ హాస్పిటల్ వాళ్ళు ఎలా విధంగా అయితే వీళ్ళకైతే మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఫుడ్ బెడ్ అన్ని సౌకర్యాలు కల్పించి దగ్గరుండి ఆపరేషన్ చేయించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే అలంకన్పేట గ్రామ ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగానైతే ఈ క్యాంపుకు సక్సెస్ఫుల్గా మేము నెరవేర్చడానికి కారణమైన మాజీ సర్పంచ్ మాదాసు రవి గారు మరియు రాంపల్లి శ్రావణ్ కుమార్, అలాగే పంచాయత్ సెక్రటరీ కూడా దీనికి సహకరించడం జరిగింది మధు గారు, అలాగే కారోబారు శ్రావణ్ కుమార్ గారు కూడా దీనికి ప్రచారం చేయడం జరిగింది. దీనివల్ల వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా మీదట కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే మా ఫౌండేషన్ నుంచి కూడా వీళ్ళకు మంచి సదుపాయాలు కల్పించి ఆదుకుంటామని చెప్పేసి కూడా మా ఫౌండేషన్ నుంచి కూడా మేము చెప్పడం జరుగుతుంది. అలాగే శరత్ శరత్ హాస్పిటల్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము శరత్ హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళు కూడా ఎట్లాంటి సదుపాయాలు కల్పించారో వాళ్ళ ద్వారా కూడా మనం తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు వీళ్ళకి ఏ విధంగా?
సార్, నిన్న క్యాంపు మన శ్రీ శివ కేశవ ఫౌండేషన్ వాళ్ళు మంచి మాకు సపోర్ట్గా ఉండి దగ్గరుండి పేషెంట్లను వాళ్ళకు కూడా మంచిగా సర్జరీ చేయించండి అని చెప్పి పంపించారు సార్. ఏంటంటే వాళ్ళకు కూడా ఫుడ్ బెడ్ అన్ని ఇచ్చి చాలా మందులు కూడా ఉచితంగా, అద్దాలు కూడా ఉచితంగా ఇచ్చి వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా మళ్ళీ రమ్మని చెప్తున్నాము. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి, పేషెంట్లు కూడా ఉండాలి సార్.
Thank you అండి.